స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ఈ వారం రాజస్థాన్ మార్వాడీలు స్వర్గీయ లక్ష్మీదేవి సోగారం దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారులు భరత్ మాలి, కైలాష్ మాలి, రమేష్ మాలి సోదరుల ఆర్థిక సహాయంతో అన్న క్యాంటీన్ను నిర్వహించి పేదలకు అన్నదానం చేశారు. రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు సినీ రంగంలోకి ప్రవేశించి డెబ్బై ఐదు సంవత్సరాలు పురస్కరించుకున్న సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడుతూ ఎన్టీఆర్ నట జీవితం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు నిర్వహించామని, ప్రతి సోమవారం నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్కు ఈ వారం రాజస్థాన్ మార్వాడీలు ఆర్థిక సాయం చేశారని, ప్రభుత్వం అన్నా క్యాంటీన్ జగ్గంపేట పట్టణానికి శాంక్షన్ చేసిందని, తొందరలోనే భవన నిర్మాణం పూర్తి చేసి పేదల ఆకలి తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తగొండబాబు, వేములకొండ జోగారావు, ఎల్లపల్లి సీఎం రాజస్థాన్ మార్వాడీలు మోతీలాల్ మాలి, చంపాలాల్ ప్రజాపత్, సునీల్ లాల్ మాలి, చంగ్లానాల్ మాలి, జితేంద్రరాజ్ పురోహిత, జయంతిలాల్ మాలి, మహేంద్ర కుమార్ మాలి అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
సీట్లు సీట్లు ఉన్నాయి అవుటర్ సైడ్.
అటు పోనీరా.
ఎలా అరగొడుతున్నాడు.
చాలా బాగా తాగాడు ఇవాళ.
నాకు ఎండకే మీద పాట అయితే మర్చిపోయాడు, అవసరం మర్చిపోయాడు.
అన్నా క్యాంటీన్ సేట్ గారిది.
ఈరోజు మరి ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో ప్రవేశించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవటం జరిగి వారి యొక్క ఆర్థిక సహాయంతో పేదవాళ్ళకి అన్నం పెడతా ఉన్నారు. అందులో ఎన్టీ రామారావు గారు సినీ జీవితం డెబ్బై ఐదు ఏళ్ళైన సందర్భంగా పెట్టినటువంటి అవకాశం భరత్ గారికి మరి ఆ సోదరులకి అందరికీ కూడా దక్కిందని.